హాయ్ అండి. ఏదో చదవేస్తే ఉన్నమతి పోయినట్టుగాను వయసు వస్తున్న కొద్దీ కొంతమందికి ఉన్న మతి పోతూ ఉంటుంది పోతుంది అనుకుంటాను. అసలు ఏంటి మాట్లాడతారో ఏం చేస్తూ ఉంటారో మరి మనకు అర్థం కాదు. యాక్టర్ మురళి మురళీమోహను, ఆయన వయసుకి నిజానికి మనం గౌరవం ఇవ్వాలి. కానీ ఏంటంటే ఆయన మాట్లాడే మాటలు ప్రతి ప్రతిసారి ఏదో ఒకటి చాలా చాలా ఒక రకమైన ఒక ఇబ్బందికరమైన అభ్యంతరకరమైన మా మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఆయన. కిందటిసారి చంద్రబాబు గారు ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు సరే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ట్రోల్ చేసేవాళ్ళు, ఆయనకి మతి మతి స్థిమితం లేదని, ఏదో అదేదో వ్యాధి ఈ వ్యాధి వచ్చిందని. ఈయన ఏం చేశాడు, ఒక మెట్టు పైకెళ్ళి ఈయన కూడా మాట్లాడాడు. ఏంటో ఆయన ఏం మాట్లాడతాడో తెలియదు అసలు. ఆఫీస్కి రమ్మంటాడు, ఆఫీస్కి వెళ్తే ఏదో మాట్లాడితే తర్వాత మాట్లాడతానులే పద పద అని వెళ్ళిపోతున్నాడు, ఆయనకి అసలు బుర్ర పనిచేయట్లేదు అన్నట్టు మాట్లాడాడు. ఇప్పుడు ఏదో ఒక ఒక ఇంటర్వ్యూలో, ఒక సన్నాసి ఇంటర్ ఇంటర్వ్యూలో ఏం చెప్తాడంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తిరుమలలో కొండలు ఏడు కొండలు ఉన్నాయి కదా, రెండు కొండలే మామూలుగా ఉంటే రెండు కొండలే చాలని వైఎస్ఆర్ చెప్పాడు, కాబట్టి మిగిలిన ఐదు కొండల్లో చర్చి కట్టాలని చెప్పాడు అన్నట్టుగా ఈయనకి ఎవరో చెప్పినట్టుగాను, ఆయన ఎవరికి చెప్పాడో మరి మనకు తెలీదు, అథెంటిసిటీ ఏమీ లేదు. కానీ ఏంటంటే ఏ అతి అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు చంద్ర టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ చంద్రబాబు అండుకొని లేకపోతే ముఖ్యమంత్రి అండుకొని వాళ్ళని వాళ్ళని మంచి చేసుకోవాలన్నమాట. ఎంత మంచి చేసుకున్నా ఎనభై నాలుగు ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నాయి ఈయనకి, ఏమి మంచి చేసుకున్నా ఇంత పెద్ద ముసలాళ్ళని ఎవరు రానివ్వరు. ఇంకా నువ్వు ఏదో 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 అంతగా అయితే అడ్వైజర్లుగాను ఇంకోటిగాను ఇంకోటిగాను పెడతారు కానీ పాలిటి డైరెక్ట్ పాలిటిక్స్లో అయితే ఉండటానికి పెద్దగాను నా నా నాకు తెలిసి పెద్ద ఉండే అవకాశం ఉండదు. అయితే అయితే వైఎస్ఆర్ చర్చి కట్టాలన్నాడు అని చెప్పి, అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎన్నిసార్లు ఎవరు కరెక్ట్ చేసినా కొంతమంది ఏంటంటే వాళ్ళ పోకడ వాళ్ళు పోతూనే ఉంటారు. అంటే ఏంటంటే మనం చెప్పిందే కరెక్టు, మనం చెప్పింది ఏం చెప్పినా జనాలు నమ్ముతారు, ఎందుకంటే మనకు మీడియా ఉంది కాబట్టి అది కూడా మోసేస్తుంది బాగా, అందుకని ఏది ఎన్ని అబద్ధాలైనా చెప్పచ్చు అనేది బాగా జీర్ణించుకుపోయి పోతుంది కొంతమందిలో. ఆ జీర్ణించుకుపోయిన వాళ్ళల్లో ఈ మురళీమోహన్ ఒకడు పెద్ద మనిషి. అయితే యాక్చువల్గా చెప్పాలంటే వైఎస్ఆర్ హయాంలో రెండు వేల ఏడు జూన్లో ఒక ఒక జీవో తీసుకొచ్చాడు ఆయన, ఏడు వందల నలభై ఆరు ఆ జీవో. అయితే దానిలో ఏంటంటే తిరుమల తిరుపతి తిరుమలలో ఆ రెండు కొండలే కాదు ఏడు కొండలు అన్నీ కలిపే ఉండాలి. ఇంకొకటి ఏంటంటే అన్యమత ప్రచారాలు అక్కడ సాగటానికి జరగటానికి వీల్లేదు అని చెప్పి అది ఒక రకమైన చాలా మంచి చాలా గొప్ప జీవో అనమాట.
మరి ఈయన ఏం చదువుకుంటాడో ఏం పాడో మరి మనకు తెలీదు. పోనీ ఏంటి అసలు చదువుకున్న వాళ్ళకైనా చెప్పచ్చు, చదువుకొని వాళ్ళకన్నా చెప్పచ్చు. కానీ మిడిమిడి జ్ఞానము ఈ సినిమాల్లో చేరే వాళ్ళందరూ కూడా మిడిమిడి జ్ఞానాలతో పోతూ ఉంటారు. ఎందుకు ఏంటి అంటే ఏదో ఆ సినిమా వాళ్ళ సినిమాలో పెద్ద ఈయన ఏదో పెద్ద మహానుభావుడు, పెద్ద పండితుడు, పెద్ద గదలు పట్టుకుని లేకపోతే బాణాలు పట్టుకుని ఏవో పెద్ద why why SV Rangarao లాగా ఏదో చాలా నటించాడా చాలా అంటే అట్లా ఏమీ కూడా లేదు. ఏవో వానాకాలపు చదువులు చదువుతాం అన్నట్టుగాను ఈయన వానాకాలపు సినిమాలు అది కూడాను ఎవ సంపాదించుకున్నాడు బాగాను, పేరు ప్రతిష్టలు డబ్బు బాగా సంపాదించుకున్నాడు. రెండే రెండు రెండు ఇద్దరు వ్యక్తుల మూలంగా సంపాదించుకున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తుల సహాయం లేకపోతే ఈయన ఒక బండి ఒక గుండు సున్నా అనమాట. దాసరి నారాయణరావు బాగా దగ్గరికి తీశాడు ఈయనని. దాసరి నారాయణరావు దగ్గరికి తీశాడు. ఎందుకు దగ్గరికి తీశాడు అంటే నేను ఎప్పుడు జోడియాక్ సైన్ చెప్తూ ఉంటానండి, జోడియాక్ సైన్ల గురించే మాట్లాడుతూ. ఆయన టారస్ అంటే మే నాలుగున పుట్టాడు ఆయన టారస్. టారస్ గురించి మా మాట్లాడుకున్నాము. మీరు నా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, జోడియాక్ సైన్లు ప్లేలిస్టు అని ఉంటుంది, దానిలోకి వెళ్తే సరిపో తెలుస్తుంది. అయితే ఈ క్యాన్సేరియన్ అనమాట, ఈయన క్యాన్సేరియను, ఆయన టారస్, ఆయన దాసరి నారాయణరావు. అయితే వాళ్ళకి బాగా పిచ్చి అనమాట. ఈ క్యాన్సేరియన్స్ అంటే ఎంత పిచ్చి అంటే నేను చెప్పలేను అనమాట, అంత పిచ్చి. ఎంత పిచ్చి ఈ క్యా ఈ క్యాన్సేరియన్స్ అనేది అంటే ఈ ఈ టారస్ వాళ్ళకి పైసిస్ వాళ్ళు కూడా అన్న అంతే పిచ్చి. మోహన్ బాబు చూడండి, అతనికి కూడాను ఏదో దడదడ దడదడ ఏదో డైలాగులు అప్పచెప్పేసేస్తాడు. కానీ మొదట్లో ఏం లేదు అతనికి, ఒక ఒక పర్సనాలిటీ కూడా లేదు. ఒక సన్నగా పొడుగ్గా ఉండేవాడు. తర్వాత తర్వాత ఏదో వే వినగ వినగ ఏదో తినగ తినగ వేము తీయగా ఉండను అన్నట్టుగా వీళ్ళు సినిమాల్లో వచ్చి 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 బాగా అంటే ఏంటంటే దాసనారాయణరావుకి పైసీసులన్నీ కూడాను ఈ మే ఈ టారసుల టారసులకి మే పైసీసులు అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. వీళ్ళిద్దరిని ఈ ఈ జోడియాక్ సైన్ల పుణ్యం అంటూ వీళ్ళిద్దరూ పైకొచ్చారు. సరే, మురళీమోహన్ గురించి పక్క మోహన్ బాబు గురించి పక్కన పెడదాము. ఈ ఈ మాగంటి రాజా రామ్మోహన్ రాయ్ ఉరఫ్ మురళీమోహన్ అనే అనే పెద్ద మనిషి ఆ రోజుల్లో దాసరి నారాయణరావు పుణ్యం అంటూ పైకొచ్చాడు. ఆ జ్యోతి కావచ్చు, అవి కావచ్చు, జ్యోతి రాఘవేంద్రరావు అంటే ఏంటంటే మన క్లానే మొత్తం, మన మన వర్గం వాళ్ళు కొంతమంది వాళ్ళు వీళ్ళు వీళ్ళు అయితే అట్లాగూ పై పైకి వచ్చాడనమాట. తర్వాత అసలు యాక్టింగ్ పొద్దు పెద్ద స్కిల్స్ లేవు, మొహంలో ఏమీ అందం ఏమీ లేదు. పోనీ భాష ఏదన్నా పెద్ద గొప్ప చదువుకున్నాడు, ఏదన్నా భాష అంటే ఒక తెలుగు తప్ప ఏ భాష రానట్టుగా ఉన్నది నాకు. I'm sorry, మీరు ఏదన్నా తెలిస్తే కరెక్ట్ చేయండి కామెంట్స్లో. అయితే ఇట్లా చేసి ఇట్లా ఏదో మొత్తానికి బండిని లాగించేసేసాడు. సిని సినిమాల్లో సినిమాలు కొన్ని సినిమాలు చేసేసి ఏదో దాసరి నారాయణరావు సినిమాలు ఇవ్వటం, దా సినిమా దాసరి నారాయణరావు పుణ్యం అంటూ హిట్ అవటము, ఆ హిట్ అయినవేవో ఈయన ఈయన గారి దయ వల్ల, ఈయన గారి యాక్టింగ్ స్కిల్స్ వల్ల అయినాయని ఇంకొకటి ఎవడో సినిమా ఇంకొక నలుగురు ఇవ్వటం, ఆ నలుగురిలో ఒక సినిమా మళ్ళీ హిట్ అవటం, మళ్ళీ ఇట్లా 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 పరంపరగా వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లాగే జ్యోతి సినిమా కూడా అట్లాగే రాఘవేంద్రరావు అతను. అయితే ఆయన ఆయన పుణ్యమా అంటూ ఈయన సినిమా యాక్టరు అనిపించుకున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు నాయుడు గారి పుణ్యమా అంటూ ఈ ఒక పొలిటీషియన్ అనిపించుకున్నాడు. పొలిటీషియన్కి అసలు ఏముంది, ఈయనకి ఏంటి అర్హత ఏముంది, ఈయనకి ఏం తెలుసు అని పొలిటీషియన్ అయ్యాడు? ఏం లేదు. తెలుగు తెలుగుదేశము ఒక ఒక మంచి ఒక ప్రభంజనంలో ఉన్నప్పుడు ఉన్న టై ఉన్న సమయంలో ఈ రాజమండ్రి ఎంపీ అయ్యాడు ఈయన. అంతేగాని ఈయన సొంత బలంతోనూ ఈయన సొంత వ్యవహారాలతోనూ ఏమి అవ్వలేదు. కానీ ఏంటంటే అయినప్పుడు అయిన దానికి కాని దానికి వచ్చే అసందర్భపు ప్రేలాపన ప్రేల పేల పేలుతూ ఉంటాడనమాట ఈయన. అయితే మతి మరుపు వచ్చింది మతి మరుపు వచ్చిందని చంద్రబాబు నాయుడు గారిని అన్నాడు, కానీ ఈయనకే మతి మరుపు వచ్చిందేమో. అసలు ఆ జీవో ఏమున్నది ఏంటి అనేది చూసుకోవాలి కదా. మరి చదువు సంధ్య లేని వాళ్ళే ఉంటారు ఆ సినిమాల్లో. మరి అంత చదువు సంధ్య లేని వాడివైతే మాట మాటికి మాట మాటికి అసలు ఎన్నిసార్లు చెబుతాడు ఈయన ఈ విషయం? మరి అంత ఏడుపైతే చర్చి కడతాడట, చర్చి కడతానని చెప్పాడని ఈయన చెప్పాడా రాజశేఖర్ రెడ్డి గారు? అంత ఏడుపు ఎందుకు ఆ రాజశేఖర్ రెడ్డి మీద? ఆయన చేసిందేవో మంచి మంచి చేశాడు, ఆరోగ్యశ్రీ అట్లాంటివేవో మంచి చేశాడు. నీకు నీకు నచ్చకపోతే నువ్వు పొగడకు, అంతేగాని నచ్చుతున్నది అందరూ పొగుడుతున్నారని చెప్పి ఆయన విలువను తగ్గించాలని చెప్పిస్తే ఇదిగో ఇట్లాంటి వాళ్ళు తుస్సుమని గాలి తీస్తున్నారు. ప్రతి వాళ్ళు నాలుగు రోజులు మూడు రోజుల నుంచి చండాలంగా ఆగం ఆగం అయిపోయాడు ఈ మురళీమోహను. వయసు వచ్చింది కానీ ఈయనకి ఏదో ఇదే నేను చెప్పినట్టుగాను చదవేస్తే ఉన్న మతిపోయినట్టుగాను వయసు వచ్చింది కానీ మతిపోయింది అనుకుంటా ఆయనకి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి ఇట్లాగూ ఈ ఇద్దరు ఇంకోటి ఏంటంటే ఈయన అదృష్టం కలిసి వచ్చింది ఏంటంటే, నేను ఎప్పుడు చెబుతాను ప్రతి జోడియాక్ సైన్కి కూడాను మొదటి జోడియాక్స్ మొదటి వారం జోడియాక్ సైన్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఒకటి వరకు అనమాట. ఒక వారం రోజులు మొదటి వారంలో చాలా గొప్పగా చాలా బాగా పేరు ప్రఖ్యాతలు, చాలా అదృష్టం అదృష్టవంతులు అని చెప్పాలి. సపోజ్ ఎన్టీ రామారావు ఉన్నాడు, జయలలిత ఉంది, విద్యాసాగర్ రావు, ఈ మురళీమోహను, ఈ విజయశాంతి, ఇట్లాంటి వీళ్ళందరూ, లోకేష్, వీళ్ళందరూ కూడాను ఏంటంటే ఫస్ట్ వీక్ ఆఫ్ జోడియాక్స్ అనమాట. అది కారణం అనమాట అసలు విషయం. ఈ మురళీమోహన్ పైకి రావటానికి కారణము చంద్రబాబు నాయుడు గారు, దాసరి నారాయణరావు గారు. తర్వాత ఇదిగో ఇప్పుడు ఈ జోడియాక్ సైన్లో ఇరవై నాలుగు ఆయన బర్త్డే బర్త్డే జూన్ ఇరవై నాలుగు పుట్టాడు కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చింది కాబట్టి ఇవాళ ఏదో పెద్ద ఓహో పెద్ద అసలు ఏదో చాలా తనకంటే గొప్ప భక్తుడు లేడు, తనకంటే గొప్ప విద్వాంసుడు లేదు, తనకంటే గొప్ప పండితుడు లేడు, తనకంటే గొప్ప నిజా నీతి నిజాయితీ లేడు, నిజాయితీ పరుడు లేడని చెప్పి ఓ డబ్బా డబ్బాలు కొట్టి పారేస్తుంటాడు ఈయన. ఈయన ఈయన సినిమా ఒక ఒక్క సినిమా కూడా పనికొచ్చే సినిమా కాదు, పాడు కాదు. అందుకని ఇప్పటికైనా ఈయన అనవసరంగా తన సంగతి ఏదో తెలుసు తెలుసుకుని అక్కర్లేని అనవసరమైన మాటలు మాట్లాడకుండా అవసరం కొద్దీ మాట్లాడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.